హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులంటూ వాలంటీర్లను తీసుకొచ్చిన సీఎం జగన్ తన పార్టీ కార్యక్రమాలకు వాళ్లను ఎలా వాడాలో అలా వాడుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ చేపట్టే ప్రతి కార్యక్రమానికి వాలంటీర్లే సర్వస్వంగా మారారు. సంక్షేమ పథకాలు అందించే పేరుతో వాలంటీర్లతో వైసీపీ అధినేత చేయించరాని పనులు చేయించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమాల దగ్గర నుంచి దొంగ ఓట్లు నమోదు వరకు వాలంటీర్లు బాధ్యులుగా చేశారు. నాలుగున్నరేళ్లుగా వాలంటీర్లను వాడుకుంటున్న సీఎం వారికి కనీస వేతనాలు కూడా చెల్లించడం లేదు. ఇటీవలే జీతాలు పెంచాలంటూ రోడ్డెక్కిన వాలంటీర్లను ఈ ప్రభుత్వం ఏ విధంగా బెదిరించిందో చూశాం. జీతాలు పెంచమని అడిగిన పాపానికి కొందరు వాలంటీర్లను రోడ్డున పడేశారు కూడా. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి అనగానే వాలంటీర్లు మీరే దిక్కని వేడుకుంటున్నారు. కాదని ఎవరైనా తోక జాడిస్తే వేటు వేస్తామంటూ బెదిరిస్తున్నారు. ఈ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయని జగన్ సర్కార్ మళ్ళీ వస్తే ఏదో అద్భుతాలు చేస్తామంటూ వాలంటీర్లతో చెప్పించే ప్రయత్నం చేస్తుంది. దీంట్లో భాగంగానే వాలంటీర్లకు స్పెషల్ క్లాసులు తీసుకునేందుకు ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీని రంగంలోకి దింపింది. వాలంటీర్లకు, ఎఫ్ఏఓ ప్రతినిధులకు ప్రభుత్వ ధనాన్నే జీతాలుగా చెల్లిస్తున్నారు. కానీ వారంతా పనిచేసేది మాత్రం వైసీపీ కోసం. వాలంటీర్ల పైన పర్యవేక్షణకే ఎఫ్ఓఏను నియమించారు. ఏకంగా సచివాలయంలోనే మీటింగులు పెట్టి వాలంటీర్లకు మార్గదర్శకాలు నిర్దేశిస్తున్నారు. ఎవరైనా తమ వారు కాదని తెలిస్తే అలాంటి వాలంటీర్లను బయటికి పంపిస్తున్నారు. ఆ తర్వాత మిగతా వాళ్లకు కర్తవ్య బోధ చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజలను ఏ విధంగా ఏమార్చాలో చెబుతూ తమ ఆదేశాల మేరకు ప్రచారం చేయాలని హితబోధ చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధిని జగన్ సర్కార్ పూర్తిగా గాలికి వదిలేసింది. అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని పడకేశారు, పెట్టుబడులు తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలను వెళ్ళగొట్టారు, కొత్త ఇళ్లు కట్టకపోగా గత ప్రభుత్వం కట్టిన టిడ్కో ఇళ్లను పేదలకు ఇవ్వకుండా శిథిలావస్థకు చేర్చారు. ఇక రోడ్ల పరిస్థితి అయితే మరీ దారుణం. పథకాల్లోనూ పెద్ద ఎత్తున కోతలు విధించారు. చేసేదేమీ లేక ప్రజలకు చెప్పుకునే పరిస్థితి లేకపోవడంతో మళ్ళీ అధికారంలోకి వస్తే అద్భుతాలు చేస్తామంటూ భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి కావడం వాలంటీర్లకు అవసరం అన్నట్టుగా నూరిపోస్తున్నారు. ఇప్పటి నుంచే ఓట్లకు గేలం వేసే పనిలో ఉండాలని, అందుకు అవసరమైన సహకారం ప్రభుత్వం నుంచి అందుతుందని చెప్తున్నారు. సేవారత్న అవార్డు కింద ప్రతి వాలంటీర్కు ఇరవై వేల రూపాయలు నగదు ఇస్తామని, ఎన్నికల తర్వాత జీతం పదివేలకు పెంచుతామని ఆశ పెడుతున్నారు. ఇక నుంచి పింఛన్ పంపిణీ తప్ప వాలంటీర్లు పూర్తిగా వైసీపీ కోసమే పని చేయాలని చెప్తున్నారు. కొందరు వైసీపీ నేతలైతే ఏకంగా వాలంటీర్లకు కుక్కర్ లాంటి తాయిలాలు ఎరవేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.